హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన అందరం కలిపి మా టీమ్స్ అందరూ మా ఫ్రెండ్స్ అందరూ కలిపి అఖండ గోదావరి నుంచి వస్తున్న వైనతేయ నది గోదావరిలో అప్పనపల్లి నుంచి ఏనుగుపల్లి, పెదపట్నం లంక, ఈ లంక గ్రామాలన్నీ పర్యాటకంగా చూడబోతున్నాం. అలాగే లంక గ్రామాల మధ్యలో ఉన్న ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు, వాళ్ళని కూడా చూద్దాం. అలాగే ఫ్రెండ్స్ కాబట్టి సరదాగా టీం అందరం కలిపి మంచి మంచి సరదాగా ఆహ్లాదకరంగా మాట్లాడుకుంటూ ఈ గోదావరి మాటలను వింటూ అందరూ కూడా ఎంజాయ్ చేస్తారని, వీడియో పూర్తిగా చూస్తారని ఆశిస్తున్నాం.
చేపటే చేపలు
చిన్న చిన్న ఉన్నాయి, పెద్దలు కట్టుకోరు.
పట్టుమాను ఒకసారి వీడియో తీసుకుందాం. దాని చుట్టూ రౌండ్ వేసేయండి, అలాగా దాని చుట్టూ రౌండ్ తిప్పండి.
అలా తిప్పుకొచ్చి
ఏమి లేవేమో, చిన్న ఉన్నాయి.
వాళ్ళందరూ లాగులో నిక్కర్లో ఉన్నారన్న ఏడుస్తారేమో.
ఎందుకు
అలా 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 ఉంటారా? ఆ పొట్టాడు చూడు, మునిగిపోతున్నాడు.
బొట్టెగడ చూడు.
పెద్ద ఉన్నాయేమో.
పైగా స్నానం చేసి అయితే నీట్గా ఉంది ఇక్కడ.
చేసి బాగుంటుంది.
ఓ రోజు వస్తాం స్నానం చేయలేదు,
ఓ రోజు అన్నీ పట్టుకుని వచ్చారు. మన ఫ్రెండ్ ఇప్పుడు పేరు తీసుకుని
ముందు చేసి రాకూడదు, మళ్ళీ వెళ్ళడం. ఇంకా అయ్యి బాబోయ్, కట్ చేస్తావు కదా అలాగని. ఇక్కడ
రంగా రంగస్థలమునా.
చేతబడి చేయడానికి బలి ఉంటుంది.
కాదు, స్వామి కూడా అలాగే కూర్చున్నాడు రా, కదలలేదు ఇంకా.
సో
తాతగారు
ఏంటిది?
రేపు రేగుల్ల అదే
అయ్యా. ఒకసారి.
నాది ఐసిఐసిఐ ఎస్బీఐ రెండు ఉన్నాయి. అది కూడా ఉంది.
స్టార్ట్.
వ్యవసాయం చేస్తున్నారు లంకలో, అది తీసుకో.
ఇక్కడ ఏం పండిస్తున్నారు?
బెండకాయ ఏంటి, బీరకాయ ఇవన్నీ
కానీ ఉన్నాయండి పట్టుకెళ్ళడానికి, కొనుక్కోవడానికి కోసుకోవడం ఎందుకు కొనుక్కుంటాం.
కోసుకుంటారా?
అదే ఆయన కోసుకుని పట్టుకెళ్ళండి అంటున్నారు.
నేను ఇస్తానా?
అయ్యా అవి డబ్బులు తీసుకున్నాము మాకు ఏదో కొంచెం ఫ్రెష్ పట్టుకెళ్ళాము ఉంటుంది.
పురుగుల మందులు కొట్టిన ఇంటి దగ్గర తింటున్నాం కదండి, కొంచెం మంచి మంచి తీసుకెళ్దామని.
కాదు మా ఒకసారి అట్లా వేస్తారా? బ్యాంక్ మేనేజర్ అండి, లోన్ కావాలి చేస్తారు. గోల్డ్ లోన్ పెట్టుకుంటారు మీరు.
ఖర్చు ఖర్చు పెట్టాలి, తప్పదు అది. మరి
కానీ పావలా అర్ధ రూపాయి కూడా రావట్లేదు అప్పుడు.
ఇదేంటంటే మన
ఇప్పుడు ఎంత అండి మార్కెట్లో రేట్ ఎంత ఉంది మీకు?
పది రూపాయలండి.
మీది మీరు మీ దగ్గర కొనుబడా అమ్మేది?
పట్టుకెళ్ళిదేమో అమ్మిదాళ్ళు ముప్పై రూపాయలు అమ్ముతాడు, పది రూపాయలు అమ్ముతాడు.
మిగతా ఇరవై రూపాయలు
వాళ్ళు తీసేసుకుంటారు, వాళ్ళు తీసేసుకుంటారు
వాళ్ళ జేబుల్లోకి వెళ్తాయి.
మీకు మీ దగ్గర పది రూపాయలు కొంటారు.
పది రూపాయలకే.
ఒక్కోసారి అసలు మొత్తంగా ఉండదుగా.
ఇంకా మొత్తానికి ఉంటుందండి, ఉల్లిపెట్టి వచ్చేయటమే అది. ఇంకా అంతకన్నా ఏం లేదు. బెండకాయ అంతే, అది ఏదైనా అంతే. ఒక బీరకాయకి ఒకటే రేటు
పండించడం వరకు మీ పని.
అంతే. ఒక అరవై రూపాయలు రేటు బీరకాయకి, యాభై రూపాయలు.
అదేమో ఇప్పుడు పెట్టలేదు మీరు.
ఇప్పుడు వాళ్ళు ఏం పెట్టలేదు, పెడతాకేమో ఓపు లేదండి.
మీకేంటంటే నీటి సౌకర్యం ఒకటే ఉంటుంది.
అన్నీ పండుతాయండి, చేసి ఓపుకుండాలి. అది నీరు మంచిదండి. మరి మరి మనకి పాయింట్ మంచిది, పాయింట్ గురించి మనకు మంచిది అనమాట. అది దాని గురించి సదుపాయంగా ఉంటుంది.
ఇప్పుడు మన దగ్గర ఏముందండి పంట అంతా?
బెండకాయ ఏంటంటే మామూలు ఆనపళ్ళు, గుమ్మడి కోదులు, పచ్చి పచ్చిమిరపకాయలు, పచ్చికాయ
ఇక్కడ దాంట్లో కనబడతలేదు. అది టమాటాలు.
ఇవన్నీ టమాటా, ఇంకా పచ్చివి.
కొయ్యరా.
ఇది కూడా గోదావరి మధ్యలోనే స్వయం సిద్ధంగా ఎలాంటి మందులు లేకుండా పెరుగుతున్న ప్రకృతి సిద్ధంగా పెరిగిన బెండకాయ.
ఆ తోట ఏంటండి? ఆ చివరి తోట ఏంటి గురుజీ? పచ్చిమిరప తోట ఉంది అక్కడ, ఏదో సైజు ఉంటుంది.
ఇంత సైజులు ఉన్నాయా?
కాదు
బేబీ ఆనపకాయ,
ఇదేంటి కొత్త సృష్టించారు?
పెళ్ళి అయిపోయిందా?
బేబీ బేబీ ఆనపకాయ వెరీ పోషకాలు, వెరీ ఇంపార్టెంట్ పోషకాలు ఉంటుంది ఇంట్లో.
పెళ్ళి అయిపోయిందా? ఇంకెందుకు హ్యాపీగా ఉండొచ్చు. పెళ్ళి అవనా ఆడే అలా ఉన్నాడు
ఇప్పుడు ఆనపకాయ అలవా చేస్తున్నారు, ఇదేనా?
ఇంకా పెళ్ళి అవ్వలేదా అన్నాడు నీకు కూడా.
ఆనపకాయ అలవా చేస్తున్నారు కదా.
లేదు లేదు, ఆ ఆనపకాయ రకం వేరేది, ఇది వేరేది. అది ఆనపకాయ కూరకి ఇది సాంబార్ కన్నా వెరీ వెరీ టేస్టింగ్.
వచ్చేస్తాం
ఆనపకాయ పచ్చడి కూడా బాగుంటుందండి.
ఏంట్రా నీ మాట ఏంట్రా?
పాలు ఆనపకాయ, పాలు ఆనపకాయ వెరీ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పిల్లలకి.
వంకాయలు కంగారు పడకు, వంకాయలు.
వీళ్ళ ముగ్గురే
వల్ల ఈశ్వర్
కాదు, కాపాడుకుంటా పంట ఎత్తే కాదు, కాపాడుకుంటా కూడా.
మొత్తం పరిరక్షించుకుంటూ ఈ గోదావరిని మొత్తాన్ని కాపలా కాయడానికి మన గ్రామాల్లో.
పాదులు తొక్కే.
ఏ ఏ సినిమా తీశారు ఇక్కడ?
అట్రా మాట్లాడతా.
ఇది మా టీం అందరం కలిపి ఇవాళ అప్పనపల్లి గోదావరి మధ్యలో ఆ గోదావరి అందాలను చూసుకుంటూ ఇక్కడ ఉన్న ప్రకృతి వ్యవసాయాన్ని చూస్తూ ఈ పూట అందరూ సేద తీరాం ఇక్కడ. ఈ వీడియోని మీ అందరి కోసం అప్లోడ్ చేస్తున్నాం, తప్పకుండా చూడండి. ఇలాంటి వీడియోలు మరెన్నో వస్తాయి. ఈరోజు కొత్తగా ఏంటంటే మా వీడియోలో మాకు ఒక వజ్రం లాంటి వ్యక్తి మా బండా సురేష్ కూడా ఈరోజు జాయిన్ అయ్యాడు. ఎక్కడున్నాడో కనిపించట్లేదు చీకట్లో. వెలిసి మెలిసాడు మెరిసాడు ఒక రైతు. ఇట్లు mee satish veeramsetti channel అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒరిజినల్గా ఇక్కడ రైతులు వ్యవసాయాన్ని పండిస్తూ పంటలను పండిస్తూ ఉన్నారు.
బ్రో రా బ్రో
మనందరికీ మంచి వ్యవసాయం చేస్తూ మంచి
రావయ్యా.
చల్ల కాపు చెట్టు ఎవరికైనా సైరా
కూరగాయలు అందిస్తున్నారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా ప్రోత్సహించి దళారుల దగ్గర కాకుండా ఇలాంటి రైతుల దగ్గర అందరూ కూడా ఉత్పత్తుల్ని, రైతు సంబంధించిన పంటల్ని కొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. గోదావరిలో ఇసుకెత్తుకెళ్ళడానికి వచ్చారు.
బీదర్లు అమ్మేస్తారట.
మేము పక్కన ఉండాలి, పక్కన ఉండాలి.
ఆ పక్కన వెనకాల పడవడు ఉన్నాడు చూసారు, ఆడు ఇంకా ప్రమాదం. అప్పనపల్లిలో తిప్పి అప్పనపల్లిలో చూపించి రకరకాల దేశాలని చెప్తున్నాడు మాకు.
యూట్యూబ్ సాంగ్ అది జాగ్రత్తగా బ్యాగ్ నడుతున్నారు చూసారా, ఆడే అత్రంగాడు.
నేను ఇంకేం మాట్లాడుతున్నా.
బాగుంది స్నానం చేసి ఇక్కడ. ఎర్ర జెండ ఎర్ర జెండ నీయలో.
మొత్తం మీద ఒక లంక గ్రామాలు అన్నీ పరిశోధించారు. అప్పనపల్లి స్టార్ట్ చేసి ఏనుగుపల్లి, పెదపట్నం, అప్పనపల్లి లంక పంట పొలాల్లో పండించే రైతుల్ని అందరినీ కూడా ఒక శుభ్రంగా చూసి వాళ్ళు ఎలా కష్టపడుతున్నారు అన్నది, వాళ్ళ ఒక విలేజీలో రైతు ఎలా కష్టపడుతున్నాడు అన్నది వాళ్ళు ఒక వీడియో కవర్ చేసి మీకు పెడుతున్నారు.
అదే ఇక్కడ ఇంకో ఈ నెల అయిపోవాలంట. సరే చూసాం, అడిగాను. ఈ నెల అయిపోవాలండి, వస్తే చేస్తాను.